మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వాజేడు మండలం పాత అయ్యవారిపేట గ్రామ పరిధిలోని శ్రీ ముక్తేశ్వర ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన వనభోజనాలకు ఆయా కాలనీలు చుట్టుపక్కల నుంచి పెద్ద సంఖ్యలో సంఘం ప్రతినిధులు, కుటుంబాలు తరలివచ్చాయి. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సపరివారంగా విందు భోజనాలు చేయడం వెనుక భక్తి, ఆధ్యాత్మిక భావనలు మెండుగా ఉన్నాయి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాలు గుర్తుకు వస్తాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా అందరూ సరదాగా ఆటపాటలతో భక్తిభావంతో ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తూ ఉంటారు. ఆనందం, ఆహ్లాదకరంగా సాగే వనభోజనాలు మన సాంప్రదాయాలను చాటి చెబుతాయి. బంధువులు, స్నేహితులతో కలిసి చెట్ల నీడలో భోజనం చేయటాన్ని వనభోజనం అంటారు. అసలు కార్తీక మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో ఒక ఆధ్యాత్మిక వాతావరణం నెలకొని ఉంటుంది. ఏడాది కాలంలో ఎప్పుడు కుదిరినా కుదరకున్నా బంధుమిత్రులతో కలిసి సమయం గడిపేందుకు వనభోజనాలు గొప్ప సందర్భంగా మారింది. పురాణ కథల ప్రకారం చెప్పాలంటే కార్తీక పురాణంలో వనభోజనాల ప్రసక్తి ప్రముఖంగా కనిపిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉన్న వనంలో విష్ణుమూర్తిని అర్చించి వనభోజనం చేసిన వారి సకల పాపాలు తొలగిపోతాయన్నది పురాణంలోని మాట. ఈ సాంప్రదాయాన్ని తరచి చూస్తే వనభోజనానికి ఎందుకంత ప్రాధాన్యతో అర్థమవుతుంది.